ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ప్రజా అభివృద్ధి కోసం ప్రజల సొమ్ముతో నిర్వహించుతున్న అసెంబ్లీలో ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం తమ ప్రసంగాలను కొనసాగిస్తున్నారా, లేక తమ వ్యక్తిగత దూషణలకు, విమర్శలకు అసెంబ్లీని వాడుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో ప్రతిపక్షం అన్నది పెద్ద జాతీయ సమస్యగా మారినది. దీనిపై ఇరు పార్టీ ఇరు పార్టీల వారు విభిన్న వాదనలు చేస్తూ ప్రజలను అయోమయానికి గురిచేస్తున్నారు. ఇప్పటికైనా న్యాయ నిపుణులు స్పందించి ప్రతిపక్ష హోదా ఉన్నదా లేదా, ఉంటే దాని అర్హత ఏమిటి తదితర అంశాలపై, రాజ్యాంగంలో ఉన్న విషయాలపై కూలంకషంగా పరిశీ పరిశీలించి ప్రజలకు, ప్రభుత్వాలకు తెలియజేసి ప్రజాసన ప్రజాధనాన్ని కాపాడవలసిందిగా పలు పలువురు ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు స్పందించి కేవలం అసెంబ్లీని ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం మాత్రమే వాడుకోవాలని, ఎటు మీరు మీడియా సమావేశాల్లో మీ వ్యక్తిగత దూషణలు అవి ఇవి చేస్తూనే ఉన్నారు. ఇంకా వాటిని అక్కడ అవే ఇక్కడ అవే చేయడం ఎంతవరకు సబబు? ఈ వీడియో కేవలం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మాత్రమే చేస్తున్నాం. ఇది ఏ పార్టీని ఉద్దేశించినది కాదు, గమనించవలసిందిగా విజ్ఞప్తి.